భార్యకి నెలసరి సమయం అండి, మరి ఆ బహిష్టు సమయంలో మరి నేను గుడికి వెళ్ళవచ్చా అని కొందరు మగవాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్న. ఏమిటంటే మగవాళ్ళ తరపున భార్యలు అడుగుతున్నారు, నాకు ఇబ్బంది ఉందండి, నా భర్త వెళ్ళొచ్చా అని అడుగుతున్నారు కొందరు కామెంట్ బాక్స్లో. అయితే ఈ నెలసరి సమయంలో ఇంట్లో పక్కన ఉండేటటువంటి పరిస్థితి ఉంటే గనక, అంటే కలుపుకోకుండా వారు వేరేనే ఉన్నారనుకోండి, అప్పుడు వారు నిరాక్షేపణగా వెళ్ళొచ్చు, అప్పుడే తప్పేమీ లేదు. ఎందుకంటే నిత్యము ఇంట్లో ఉండేటటువంటి దేవతా పూజన, దేవతార్చన అదేవిధంగా ఏదైతే చేసుకుంటున్నారో అదంతా అదేవిధంగా దేవాలయానికి వెళ్ళచ్చు. ఎప్పుడు వీరు వేరుగా ఉంటే, కలుపుకోకుండా ఉంటే. అదే ఇంట్లో మరి కలుపుకుంటామంటే గనక కలుపుకునేవారు వెళ్ళకూడదు. అంటే ఇప్పుడు ఆవిడ వండినటువంటి పదార్థాన్ని తింటారు, ఆవిడ అక్కడ పెట్టినటువంటి బట్టలు కట్టుకుంటారు, ఆవిడ ఏదైతే బాత్రూంలో స్నానం చేస్తారో అక్కడే వీరు కూడా చేస్తారు. అంటే మొత్తం అంతా ముట్టుకున్నట్టు అవుతుంది కదా. అందుకని అట్లాంటి పరిస్థితుల్లో మటుకు వెళ్ళకూడదు. కలుపుకునే వాళ్ళైతే ఎట్టి పరిస్థితుల్లో గుడికి వెళ్ళకూడదు. ఆ ఐదో రోజు అయిపోయిన తర్వాత ఇంట్లో అంతా శుభ్రం చేసుకొని అన్నీ ఉతుక్కొని, అట్లా కలుపుకునే వాళ్ళంతా ఏవైతే చేస్తారో ఉతుక్కొని అవన్నీ చేస్తారో అవన్నీ చేసుకొని శుచి అయిన తర్వాత అప్పుడు గోపంచకం తెచ్చుకొని ఇల్లంతా చల్లుకొని, లేకపోతే కనుక గంగ తెచ్చుకొని ఇల్లంతా చల్లుకొని అప్పుడు అన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత మాత్రమే వెళ్ళాలి ఐదో రోజు తర్వాత. అవి ఆవిడకి ఇబ్బంది ఉంటే నేను వెళ్ళటానికి ఏంటి అని కొందరు అడుగుతూ ఉంటారు, కానీ వెళ్ళకూడదండి. అట్లా కలుపుకునే పరిస్థితి అయితే కనుక ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకండి.